హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లాగ వచ్చేసి సంకటహర చతుర్థి పూజ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
నూతనవస్త్రాన్ సమర్పయామి, యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి, పుష్పైశ్చ పూజయామి. మీ దగ్గర ఉండి పుష్పాలు పుష్పాలు కానీ లేదంటే అక్షతలు కానీ వేయండి. ఓం వరుణాయ నమః. అక్షతలు. ఓం వరుణాయ నమః. ఓం సాంగాయ నమః. ఓం సాయుధాయ నమః. ఓం మకరవాహనాయ నమః. నాణ్యపంతా విజేయనాయ ప్రజాపతిశ్చరతిగర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానంతి మరీచీనా పదమిచ్చन्ति వేదతः. పూర్వో యో దేవేభ్యో అధిపతి యో దేవానాం పురోహితः పూర్వో యో దేవేభ్యో జాతः నమో రుజాయ బ్రాహ్మహే రుజన్ బ్రాహ్మణ్ జననంతాः దేవా అభ్రేతద్బ్రువన్న యస్మేదం బ్రాహ్మణో విద్యాత్ అస్య దేవా సన్హదే త్రీక్షతే లక్ష్మీ చ పత్యోः అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినవ్యాప్తం ఇష్టం.
బుద్ధి గణపతి అందుకో నీకిదే మహారతి మంగళహారతి, అందుకో నీకిదే మహారతి మంగళహారతి. గౌరీ తనయ గజ గణపతివే శివుని పుత్ర చిన్ని గణపతి, గౌరీ తనయ గజ గణపతివే శివుని పుత్ర చిన్ని గణపతి, అందుకో నీకిదే మహారతి మంగళహారతి, అందుకో నీకిదే మహారతి మంగళహారతి. విఘ్నాలను తొలగించే విఘ్న గణపతి, విందులను ఆరగించు బొజ్జ గణపతి, విఘ్నాలను తొలగించే విఘ్న గణపతి, విందులను ఆరగించు.
ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అందరు దండం పెట్టుకోండి.
జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ की
జై.
ఆనందకర్పూరమంగళ నీరాంజన దీపం.